హాయ్ ఫ్రెండ్స్, నిన్న రాత్రి జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్ లో ఆ, బిగ్ బాస్ వచ్చేటప్పటికి ఎపిసోడ్ స్టార్టింగ్ లోనే ఒక బురదలో జెండాలు పాతే టాస్క్ అయితే డిక్లేర్ చేశారు. ఇట్లా గెలిచిన విజేతలు వచ్చేటప్పటికి ఐదు వేల రూపాయలు ప్రైజ్ మనీ అని చెప్పి ప్రకటించడము, సంజన వాళ్ళ టీమ్ లో వచ్చేటప్పటికి గట్టిగా పోటీ ఇవ్వాలి, మనం ఈ ఆ, ఈ టాస్క్ ఎలాగైనా గెలవాలనే కసి అయితే మాత్రం కనబడింది. ఎందుకంటే వాళ్ళు స్టార్టింగ్ లోనే డబ్బులు మొత్తం జాగ్రత్త చేసుకోకుండా పోగొట్టుకుని అసలు మనం గేమ్ ఎందుకు ఆడుతున్నామా, ఈ టాస్క్ మీద ఇంట్రెస్ట్ చూపించకుండా ప్రతి ఒక్కరిలోనూ నిరాశ ఆ, కలిగి ఉంది. అందుకు అందువల్లే ఈ అమౌంట్ ఎక్కువ అని చెప్పి వాళ్ళు అనుకుని, అంటే ప్రతి టాస్క్ లో రెండు వేలు వెయ్యి రూపాయలు అయితే మాత్రమే ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. ఈ టాస్క్ వచ్చేటప్పటికి ఆ, ఎలాగో ఐదు వేల రూపాయలు ప్రైజ్ మనీ పెట్టడంతో ఈ టాస్క్ ఎలాగైనా గెలవాలనే ఉద్దేశంతో అయితే మాత్రం గట్టిగా ఆ, ప్రయత్నించి ఆడారు. అక్కడ ఆ, సంజన గారి టీం నుంచి వచ్చేటప్పటికి డిమోను, గౌరవ్, అట్లాగే మాధురి గారి టీం వచ్చి ఆ, ఇమానియల్, కళ్యాణ్, వీళ్ళు నలుగురు అయితే మాత్రము ఈ టాస్క్ లో అయితే మాత్రం పార్టిసిపేట్ చేశారు. గేమ్ స్టార్టింగ్ నుంచి చాలా గట్టిగా అయితే మాత్రము, అంటే వార్ వన్ సైడ్ అన్నట్టుగానే డిమాను, గౌరవ్ ఆ, గట్టిగా ఆడారు, ప్రయత్నించారు. జెండాలు మొత్తం బ్లూ జెండాలు, ఎల్లో జెండాలు మొత్తం తమ బాస్కెట్ లో వేసుకున్నారు. ఆ మిగతా అటు నుంచి ఆ, డిమాన్ వెళ్ళి ఎల్లో జెండాలను తీసుకొచ్చి మళ్ళీ తన బాస్కెట్ లో వేసే ప్రయత్నం చేశారు. అంటే అంతగా ఆ ఇమానియల్ని, కళ్యాణ్ని వీళ్ళిద్దరూ హోల్డ్ చేసేశారు. గౌరవ్ వచ్చేటప్పటికి కళ్యాణ్ని, ఆ ఇమానియల్ని కదలకుండా గట్టిగా హోల్డ్ చేయగా, ఆ డిమాన్ వచ్చేటప్పటికి మొత్తం ఆట మొత్తం డిమాన్ బయట నుంచి ఆడినట్టుగా మనకి ఇక్కడ కనబడింది. ఫైనల్ గా వచ్చేటప్పటికి సంజన గారి టీం అయితే విన్ అయ్యి ఐదు వేల రూపాయలు ప్రైజ్ మనీ అందుకుంది. ఆ ఐదు వేల రూపాయలు బిగ్ బాస్ ఆ, సంజన వారి టీం పంపించగా వాళ్ళ టీంలో అయితే మాత్రం చాలా ఆనందం అయితే కనబడింది. ఎందుకంటే డబ్బులు అయితే మాత్రం అసలు ఏమీ ఉంచుకోకుండా అన్ని పోగొట్టుకున్నారు. ఆ యాభై రూపాయలు వంద రూపాయలకి అయితే మాత్రం వాళ్ళని వెళ్ళి బతిమలాడుకుంటూ ఉన్న సందర్భంలో ఐదు వేల రూపాయలు ప్రైజ్ మనీ అంటే వాళ్ళ ఆట ఏదైనా మారబోతుంది అంటే మన గెలిచే అవకాశాలు ఉన్నాయి అనే ఉద్దేశంలో అయితే మాత్రం అందరూ కాస్త హ్యాపీ ఫీల్ అయ్యారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆ తనుజ, మాధురి ఇద్దరు కలిసి ఆ నిఖిల్ ని కాస్త మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తారు. మాధురి, తనుజ వచ్చేటప్పటికి నిఖిల్ ని మ్యానిపులేట్ చేయడానికి అయితే మాత్రమే ట్రై చేస్తారు. మా టీమ్ లో రావచ్చు కదా అని చెప్పేసి వీళ్ళు అడగ్గా, నిఖిల్ వచ్చేటప్పటికి నేను మీ టీమ్ లో వస్తే నాకు బెనిఫిట్ ఏంటి అని చెప్పి అడుగుతాడు. వీళ్ళు తెలివిగా వచ్చేటప్పటికి అందరికీ మేము కంటెస్టెంట్స్ అందరికీ ఆ, వెయ్యి వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తున్నాము, నీకు ఇంకో ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఇస్తాము అని చెప్పి అనడము. తర్వాత నిఖిల్ వచ్చేటప్పటికి ఆలోచించి చెప్తానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం. బిగ్ బాస్ వచ్చేటప్పటికి గెలిచిన టీం, విన్నింగ్ టీం సెలబ్రేషన్ లో భాగంగా అయితే మాత్రము అపోజిట్ అంటే ఓడిపోయిన టీం కి అయితే ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు గెలిచిన టీం నుంచి ఎవరైనా సరే బిగ్ బాస్ అని చెప్పి ఆ, అరవంగానే అటు అపోజిట్ టీం నుంచి కొకరొక్కో అని చెప్పేసి అయితే వాయిస్ చేసే విధంగా అయితే ఒక టాస్క్ అయితే ఇస్తారు. దీన్ని అయితే మాత్రము అందరూ అంటే విన్నింగ్ టీమ్ లో ఉన్న వాళ్ళందరూ ఆ, ఎవరు అలా బిహేవ్ చేయాలి అని చెప్పేసి అడగ్గా అయితే మాత్రం సంజన అఫ్ కోర్స్ ఇమాన్యుయల్ పేరే చెబుతుంది. ఎందుకంటే కంటెంట్ క్రియేట్ చేసే విషయంలో అయితే మాత్రం ఇమాన్యుయల్ తోపు అనిపించింది. అదే ఆ టాస్క్ అయితే మనం వేరే వాళ్ళకు ఇచ్చినట్లయితే అక్కడ అంత కంటెంట్ అయితే మాత్రం వచ్చేది కాదని చెప్పి ఆ సంజన భావించి ఇమాన్యుయల్ కి అయితే మాత్రము ఆ అవకాశము ఆ ఇమాన్యుయల్ కి ఇవ్వడము, ఇమాన్యుయల్ కాస్త సరదాగా ఫన్నీ వేలో ఆ చాలా డిఫరెంట్ గా అలా వాయిస్ చేసి వాయిస్ మిమిక్రీ చేసి చూపించడము చాలా అయితే మాత్రం అక్కడ డిఫరెంట్ అనిపించింది. సంజన గారికి తెలుసు ఎవరి ఎవరి వల్ల కంటెంట్ వస్తుంది, ఆ ఎవరి వల్ల ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అని చెప్పి సంజన గారు ప్రతి సారి తాపత్రయ పడుతూ ఉంటారు కాబట్టి ఆమెకు తెలుసు కంటెంట్ ఎవరి ద్వారా రాబట్టుకోగలం అని చెప్పేసి, అందుకోసం ఇమాన్యుయల్ పేరు అయితే చెబుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి బెడ్రూమ్ లో సంజనకు దివ్యాకు మధ్య కాస్త వాగ్వాదం అయితే జరుగుతుంది, గొడవ అయితే క్రియేట్ అవుతా ఉంది. ఎందుకంటే ఆ వాష్రూమ్ అంటే కెప్టెన్సీ కెప్టెన్ వాష్రూమ్ లో వచ్చేటప్పటికి డస్ట్ బిన్ క్లీన్ చేయని ఉద్దేశంలో అయితే మాత్రము క్లీనింగ్ డిపార్ట్మెంట్ దివ్యది కాబట్టి సంజన వచ్చేటప్పటికి ఆ దివ్యని అడగ్గా మేము చేస్తాము, ఆ మీరు అక్కడ పెట్టేయండి అని చెప్పేసి దివ్య సమాధానం చెప్పగా ఎప్పుడు చేస్తారు, ఆ ఇలాంటి అంటే డస్ట్ బిన్ క్లీన్ చేసేది అయితే మాత్రం ప్రతిరోజు చేయాలి, మీరు వారానికి ఒకసారి, నాలుగు రోజులు ఒకసారి, మూడు రోజులు ఒకసారి చేస్తే కుదరదు, మీరు ఏమైనా పిక్నిక్ వచ్చారా ఇక్కడ అని చెప్పేసి గట్టిగా అయితే మాత్రం వాయిస్ రేస్ చేస్తా ఉంది. అంటే అక్కడ మనకు అర్థమైంది ఏంటంటే ఆ చిన్న డస్ట్ బిన్ దగ్గర అయితే మాత్రం కంటెంట్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతోనే సంజన అయితే మాత్రం అక్కడ గొడవ క్రియేట్ చేసినట్టే మనకు అర్థమైంది. లేకపోతే అక్కడ అంత సీన్ క్రియేట్ చేసే అవకాశం అయితే లేదు. సంజన వచ్చేటప్పటికి నేనే క్లియర్ చేస్తాననే ఉద్దేశంలో అయితే మాత్రం అది క్లీన్ చేయడానికి పోతున్న సందర్భంలో గౌరవ్ ఆ మరియు సుమన్ శెట్టి ఇద్దరు కెప్టెన్స్ వచ్చేటప్పటికి మీరు ఆ డిపార్ట్మెంట్ కాదు, మీరు చేయకూడదు అనే ఉద్దేశంలో అయితే మాత్రం అక్కడ కాస్త వాగ్వాదం కెప్టెన్స్ కి మధ్య సంజన మధ్య వాగ్వాదం జరుగుతుంది. నేనేమన్నా మీ పని మనిషిలా కనబడుతున్నానా అది అని చెప్పేసి, అంటే అక్కడ అంత సీన్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ గౌరవ్ సుమన్ శెట్టి కూడా ఎవరో ఒకరు క్లీన్ చేస్తున్నారు కదా, అక్కడ వేస్ట్ మొత్తం బయటికి పోతుంది కదా అనే ఉద్దేశంలో ఊరుకోకుండా వాళ్ళు కూడా మీ డిపార్ట్మెంట్ కాదు అనే ఉద్దేశంలో అయితే మాత్రం కాస్త గట్టిగా వాయిస్ రేజ్ చేశారు. ఆ మాధురి తర్వాత మాధురి వచ్చేటప్పటికి దివ్య ఎవరో ఒకరు చేస్తున్నారు కదా మీరు ఊరుకోండి అని చెప్పేసి సుమన్ని చెప్పడం, సుమన్ వచ్చేటప్పటికి ఆ అంటే మీరు ఇక్కడ వాష్రూమ్ ఎందుకు యూజ్ చేస్తున్నారు, మీ వాష్రూమ్ కెప్టెన్ వాష్రూమ్ ఎందుకు యూజ్ చేస్తున్నారు, మీ వాష్రూమ్ బయట ఉంది కదా అది వాష్ అది యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కాస్త సంజన గారితో అయితే మాత్రం వాగ్వాదం చేస్తారు. సంజన గారి వర్షంలో వచ్చేటప్పటికి కెప్టెన్ బాత్రూమ్ వచ్చేటప్పటికి మేము బయట గ్లాస్ డోర్ క్లోజ్ అయిన తర్వాత మేము యూజ్ చేస్తున్నాం, అయినా సరే ఎప్పుడు యూజ్ చేసినా గానీ ఈ డస్ట్ బిన్ అనేది మూడు నాలుగు రోజులు క్లీన్ చేస్తున్నారు అని చెప్పేసి గట్టిగా అయితే మాత్రం సంజన వాయిస్ రేజ్ చేయడము. తర్వాత మాధురి గారు వచ్చేటప్పటికి ఎవరో ఒకరు చేస్తున్నారు కదా ఆ చేయనివ్వండి అని చెప్పేసి సుమన్ శెట్టి గారికి చెప్పడము, సుమన్ శెట్టి కామ్ అయిపోవడము, సంజన గారు వచ్చేటప్పటికి అది క్లీన్ చేసేసి నేను మీ పని మనిషిలా కనబడుతున్నానా అని చెప్పేసి గట్టిగా వాయిస్ రేజ్ చేయడము. తర్వాత సుమన్ శెట్టి వచ్చేటప్పటికి బయటకు వెళ్ళి నన్ను ఆ వేస్ట్ కెప్టెన్ అని చెప్పి అన్నారు అని చెప్పేసి నిఖిల్ ముందు అయితే మాత్రం చెప్పుకుంటూ ఉంటాడు. నిఖిల్ వచ్చేటప్పటికి మీరు వాయిస్ రేస్ చేయండి, మీరు వాయిస్ ఎక్కడ రేస్ చేయాలో అక్కడ రేస్ చేయండి అని చెప్పడంతో అవును నేను వాయిస్ రేస్ చేసే చోటే చేస్తాను, నామినేషన్ లో పెడతాను అనే ఉద్దేశంలో అయితే మాత్రము అక్కడ సుమన్ శెట్టి మాట్లాడుతూ ఉంటారు. నెక్స్ట్ టాస్క్ వచ్చేటప్పటికి ఆ ఇరు టీంల నుంచి ఐదుగురు సభ్యులు, ఇటు నుంచి ఒక ఐదుగురు కంటెస్టెంట్స్, ఇటు ఇటు నుంచి ఒక ఐదుగురు కంటెస్టెంట్స్ వచ్చేటప్పటికి నోట్లో నీళ్లు తీసుకొని ఎంత దూరం స్ప్రెడ్ చేయగలుగుతారు అంటే వరుస క్రమంలో బకెట్లు అయితే మాత్రం పెట్టారు, సేమ్ అటు ఇటు రెండు వైపులా. ఎవరు ఎక్కువ దూరం స్ప్రెడ్ చేస్తారు అంటే ఎక్కువ వేస్తారు అనేది కాదు, ఎంత దూరం ఎక్కువ స్ప్రెడ్ చేస్తారు అనే విషయంలో అయితే మాత్రం ఆ ఎవరు ఎక్కువ దూరం వేసే లెక్కైతే వాళ్ళు ఆ రౌండ్ లో విన్ అని చెప్పి బిగ్ బాస్ చెప్పడము. తర్వాత వచ్చేటప్పటికి బిగ్ బాస్ ఆయేషాని మీకు ఒంట్లో బాగోలేదు కనుక మీరు ఆడితే ఆడొచ్చు లేకపోతే లేదు అనే ఉద్దేశంలో అయితే మాత్రము ఆ బిగ్ బాస్ ఆయేషాని అడగడం, లేదు బిగ్ బాస్ నేను ఆడతాను అని చెప్పేసి ఆయేషా చెప్పడము. అంటే రౌండ్ లో వచ్చేటప్పటికి రీతు ఆయేషా ఇద్దరైతే మాత్రం పోటీ పోటీకి దిగుతారు. ఆ రీతు కంటే ఆయేషా వచ్చేటప్పటికి ఆ ఎక్కువ దూరం అయితే స్ప్రెడ్ చేస్తుంది. ఆ రౌండ్ లో ఆయేషా విన్ అవ్వడం, తర్వాత సుమన్ శెట్టి గౌరవ్ ఇద్దరు ఆ ట్రై చేయడము, దీంట్లో అయితే మాత్రం కాస్త టై అయిందని చెప్పేసి అక్కడైతే గొడవ క్రియేట్ అవుతుంది. నెక్స్ట్ రౌండ్ లో వచ్చేటప్పటికి రాము కళ్యాణ్ లో రాము విన్ అవుతాడు. తర్వాత నిఖిల్ ఆ నిఖిల్ సాయిలో వచ్చేటప్పటికి సాయి విన్ అవుతాడు. ఇమానియల్ డిమోన్ లో డిమోన్ విన్ అవుతాడు. ఫైనల్ గా వచ్చేటప్పటికి సంజన టీం అయితే మాత్రం విన్ అవుతుంది. ఆ విన్నింగ్ సెలబ్రేషన్ లో భాగంగా బిగ్ బాస్ వచ్చేటప్పటికి విన్నింగ్ టీం ముందు ఈ మాధురి టీం వాళ్ళు మోకాళ్ళ మీద కూర్చొని మాధురి టీం తోపు మేము తుపాస్ అని చెప్పాలి అని ఆ బిగ్ బాస్ అయితే చెప్పడము, వీళ్ళు అలాగే కంటి అలాగే మేము తుపాసు మీరు తోపు అని చెప్పి చెప్తూ లాస్ట్ లో అయితే మాత్రం ఇలా అనుకుంటున్నాము, మేమైతే మాత్రం ఇలా అబద్ధాలు ఆడతాము అని చెప్పేసి ఇమానియల్ అయితే చెప్పడము కాస్త ఫన్నీ వేలో జరిగింది. టాస్క్ లో కూడా అలా మాధురి గారు విన్ అయితే ఆ మాధురి గారిని అయితే మాత్రం చైర్లో కూర్చోబెట్టి అందరినీ హౌస్ మొత్తం తిప్పడం. ఇక్కడ ఇక్కడ వచ్చేటప్పటికి ఆ సంజన గారి టీం గెలవడం వల్ల వీళ్ళు తోపు అని చెప్పి వీళ్ళ చేత చెప్పించారు. నెక్స్ట్ డబ్బులు పంచే క్రమంలో అయితే మాత్రం సంజన గారు అయితే మాత్రం అందరికి సమానంగా పంచి, అంటే గేమ్ కాస్త ఎక్కువ ఆడిన వాళ్ళకి ఒక హండ్రెడ్ అటు ఇటుగా అయితే మాత్రం పంచి న్యాయ అందరికైతే న్యాయం చేశారు. అంటే మాధవి వర్షంలో చెప్పడం ఏంటంటే సంజన టీం వాళ్ళని మీరు సంజనాన్ని నమ్మి మోసపోతారు అనే ఉద్దేశంలో అయితే మాత్రం గేమ్ స్టార్టింగ్ లో మాధురి గారు మాట్లాడారు. మాధురి అయితే మాత్రం తన టీం సభ్యుల్ని మోసం చేసినట్టు మనకి కనబడతా ఉంది. అంటే డబ్బులు పంచే విషయంలో ఫెయిర్ ఫెయిర్ గా కాకుండా కాస్త పార్షాలిటీ చూపించినట్టు అయితే మాత్రమే కనబడింది. ఒకరికి ఎక్కువగాను ఒకరికి తక్కువగా ఇట్లా అయితే మాత్రము ఆ డబ్బులు అయితే పంచడము. తర్వాత తర్వాత బిగ్ బాస్ వచ్చేటప్పటికి ఇక్కడ ఎవరి దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి అని చెప్పేసి చెప్పడంతో హైయెస్ట్ లో వచ్చేటప్పటికి తనూజ, తర్వాత ఆ దివ్య, రీతు, సుమన్ శెట్టి వీళ్ళైతే మాత్రం హైయెస్ట్ లో అయితే ఉన్నారు. నెక్స్ట్ వచ్చే నెక్స్ట్ వచ్చేటప్పటికి బిగ్ బాస్ వచ్చేటప్పటికి ఆ మాస్ సంజనాను, ఆ మాధురి ఇద్దరిని, గ్యాంగ్స్టర్ ఇద్దరిని ఆ పోలీసులు వెతుక్కుంటూ హౌస్ లోకి రాబోతున్నారు అని చెప్పి క్లూ ఇవ్వడము. అరే నేను మీకు క్లూ ఇచ్చేసాను, ఆ ఇప్పుడు ఇచ్చేసాను కాబట్టి మీరు జాగ్రత్త పడతారు కదా అని చెప్పి ఉద్దేశంలో అయితే మాత్రం బిగ్ బాస్ చెప్పడము. ఆ వాళ్ళకి సపరేట్ గా రెండు గెటప్లు పంపించడము. అంటే మాధురి గారికి వచ్చేటప్పటికి ఓల్డ్ లేడీ గెటప్, ఆ తర్వాత సంజనాకి వచ్చేటప్పటికి ఓల్డ్ ఓల్డ్ మ్యాన్ గెటప్ అయితే ప- పంపించడము, ఆ తర్వాత వాళ్ళు ఆ గెటప్ లు వేసుకుని దాక్కోవాలి అనే ఉద్దేశంలో అయితే మాత్రం టాస్క్ అయితే స్టార్ట్ చేశారు. ఆ తర్వాత వచ్చేటప్పటికి మనకు పోలీసు గెటప్ లో అంటే అర్జున్, అమర్దీప్ అయితే మాత్రం హౌస్ లో అంటే మనకు పోయిన సీజన్ లో కూడా వీళ్ళు ఇట్లాగే వచ్చి ఆ, కాస్త అంటే ఉన్న హౌస్ మేట్స్ అందరితో బేరసారాలు ఆడి ఆ, కాస్త ఫన్ వేలో అయితే మాత్రం కాస్త షోని నడిపించారు. అప్పుడు అదే అదే తరహాలో వీళ్ళిద్దరిని అయితే మాత్రం హౌస్ లోకి తెప్పించారు. ఆ కాస్త హౌస్ లో అయితే మాత్రం అంత ఎంటర్టైన్మెంట్ చేయలేకపోయారని చెప్పి నాకు అనిపించింది. ఎందుకంటే ఆ బెడ్రూమ్లు వెతకడము, కిచెన్ వెతకడము, అట్లా కాస్త సర- ఇది బెడ్రూమా లేకపోతే ఆ ఫ్రూట్ స్టాలా అనే ఉద్దేశంలో అయితే మాత్రం తను కాస్త ఫన్ జనరేట్ చేయడము, ఇట్లా అయితే మాత్రం గేమ్ అయితే సాగింది. వచ్చేటప్పటికి వీళ్ళిద్దరు ఆ ఇద్దరు కండ ఇద్దరు దొంగలను అయితే మాత్రం పట్టుకోవడము, ఆ ఇట్లా నెక్స్ట్ ఎపిసోడ్ లో ఒక్కొక్కరిని మనకు పిలిచి ఒక్కొక్కరిని వీళ్ళు ఇంట్రాగేట్ చేస్తున్నట్లుగా అయితే మాత్రం అక్కడ మనకు చూపించారు. నెక్స్ట్ ఎపిసోడ్ లో మనకు ఆ, ఎట్లా ఉండబోతుంది అనేది నెక్స్ట్ రివ్యూలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.